తెలంగాణ రైతు సోదరులకి నమస్కారం అండి. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం, మాది కాట్రావులపల్లి గ్రామం అండి. మా డైరీ ఫామ్ పేరు వచ్చి సీతారామ డైరీ ఫామ్ అండి. మా దగ్గర ఎప్పుడు ప్యూర్ ముర్రా గేదెలు అన్నవి ఉంటాయి. అలాగే చూసుకున్నట్టయితే నిన్న ఉదయం హర్యానా నుంచి రెండు బళ్ళు వచ్చినాయండి. సరుకు వచ్చి ఇరవై నాలుగు సాల్తీలు ఉన్నాయండి. ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్టయితే ఇందులో పన్నెండు గేదెలు పాడి గేదెలు ఉన్నాయండి. మిగతావి శివుడి గేదెలండి. శివుడి గేదెలు అంటే నాలుగైదు రోజుల్లో డెలివరీ అవుతాయండి. మొత్తం సెకండ్ లాక్టివేషను, థర్డ్ లాక్టివేషను. వీటి మిల్క్ కెపాసిటీ చూసుకున్నట్టయితే రోజువారీ పది లీటర్ల నుంచి పదహారు లీటర్ల వరకు కెపాసిటీ అవుతాయి. ఇందులో ఏది చూసుకున్నా మనం హై క్వాలిటీ, హై మిల్కరేనండి. మా డైరీ ఫామ్లో ముప్పై నుంచి నలభై గేదెలు ఎప్పుడూ ఉంటాయండి. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మా దగ్గర గేదెలు ఫుల్ స్టాక్ ఉంటాయండి. అలాగే పాడి గేదెలు కూడా మంచివి ఉంటాయండి. వీడియోలో కనిపిస్తున్న గేదెల క్వాలిటీ చూడండి, వాటి షేపు, రొమ్ము అన్నీ కూడా హై క్వాలిటీ ఉంటాయండి. అలాగే మీరు వచ్చి రెండు రోజులు ఉండి మిల్క్ కెపాసిటీ చూసి తీసుకోండి. మీరు రెండు రోజులు ఉండడానికి కూడా రూము, ఫుడ్డు మేము అరేంజ్ చేస్తాం. అలాగే మీరు తీసుకున్నప్పుడు ఇవి తీసుకోండి అని ఎవరో బలవంతం చేయరు. మీకు నచ్చితేనే అన్నీ తీసుకోండి. అలాగే వంద రూపాయలు బజానా పెట్టి మీకు నచ్చితేనే గేదె తీసుకోండి. అప్పుడు వరకు కూడా మిమ్మల్ని ఎవరో ఫోర్స్ చేయరు తీసుకోమని. మీకు మాకు మధ్యలో ఎటువంటి దళారులు ఉండరు. మా దగ్గర ఎప్పుడూ కూడా మంచి క్వాలిటీ ఉంటుందండి, హై మిల్కరు. వీటి రేటు విషయానికి వచ్చినప్పటికీ తొంభై వేల నుంచి లక్ష యాభై వేలు వరకు కూడా ఇప్పుడు రేట్లు ఉన్నాయండి. మాకు పైనుంచి వచ్చే ట్రాన్స్పోర్ట్ ఖర్చు వచ్చి ఒక గేదెకి పదివేలు పడుతుందండి. మాకు ఎటువంటి కరమైన పూచీలు ఇవ్వరు. మేము మీకు ఇచ్చే గేదె పూచీలు సన్నకొట్టుకి, పాలుకి, మైకి ఇరవై రోజుల వరకు ఇస్తామండి. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయం వచ్చేసరికి ఒకటి రెండు మూడు గేదెలు తీసుకున్నప్పటికీ డీజిల్ నిమిత్తం మీరు పెట్టుకోవాలి. మూడు కేజీలు దాటిన దగ్గర నుంచి ట్రాన్స్పోర్ట్ అన్నది మేము ఫ్రీగా అరేంజ్ చేస్తాం. అలాగే వీటి పాలు విషయానికి వచ్చేసరికి మేము ఏ విధమైన గడ్డి వేస్తున్నాం, ఏ ఏ దానా పెడుతున్నాం అన్నది మీరు దగ్గరుండి చూసుకోండి. మీరు అదే విధంగా ఫీడింగ్ చేస్తే పాలు అనేవి మంచిగా వస్తాయి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, గేదె మీరు తోలుకెళ్ళిన ఇరవై రోజుల వరకు సన్ను కానీ మై కానీ పాలు కానీ పూచేయండి. మేము హర్యానా నుంచి తీసుకొచ్చినప్పుడు మాకు వాళ్ళు ఎటువంటి పూచీలు ఇవ్వరండి. కానీ మేము మీకు ఇస్తున్నాము ఇరవై రోజుల వరకు. మాకు ఇందులో ఎక్స్పీరియన్స్ మా తాతల దగ్గర నుంచి ఉందండి. మా తాతయ్య గారు, మా నాన్నగారు, తర్వాత మేము.
ఇంచుమించుగా ముప్పై సంవత్సరాల నుంచి ఇందులోనే ఉన్నామండి. కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసేవారు వచ్చి చూసుకోండి. ఎందుకంటే ముర్రా జాతి అన్నది హై మిల్కర్ అండి. కంపల్సరీ వాళ్ళ డైరీ ఫామ్లో ఉండాల్సిన జాతి అండి ఇది. అలాగే మా అడ్రస్ మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అండి. మీరు వచ్చినట్టయితే బస్కి రాజమండ్రి వచ్చి మేము రిసీవ్ చేసుకుంటాం. ట్రైన్కి వచ్చినట్టయితే సామర్లకోట వచ్చి రిసీవ్ చేసుకుంటాం. ఇంకా మీకు డౌట్ అన్నది ఏమైనా ఉంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుందండి, కాల్ చేయండి. మళ్ళీ ట్రాన్స్పోర్ట్ గురించి చెప్తున్నానండి. రెండు కానీ మూడు కానీ తీసుకుంటే డీజిల్ నిమిత్తం మీరు పెట్టుకోవాలి. మూడు దాటితే ఫ్రీ ట్రాన్స్పోర్ట్.